జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో గీతలనే లేకుండా చేయగలుగుతా అంటాడు. నవ్వు వస్తుంది ఒకసారి ప్రజలారా. నీకు చెరొక వైపు, నీ భుజాలకు చెరొక వైపు, ఈ వైపు నరేంద్ర మోడీ, ఈ వైపు చంద్రబాబు నాయుడు నిలబడి సంకల కింద చేతులు వేసుకొని లేచి నిలబడితే కానీ నిలబడలేని పార్టీ జనసేన పార్టీ. నీవు జగన్ చేతిలో రేఖలను తుడిపివేయగలుగుతానంటే ఎంతవరకు ఇది సమంజసం? పరిపాలనలో నీ ఆలోచన విధానం ఏమైనా ఉందా? అందుకే ఈ రాష్ట్రంలో ఉండే తెలుగు వారందరూ పవన్ కళ్యాణ్ మీద మాట్లాడే మాట ఏంటంటే, రాజకీయాలలో పవన్ అసమర్థుడు. ఇక చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రంలో కాదు, చంద్రబాబు నాయుడు ఈ దేశంలోనే చంద్రబాబు నాయుడు అంత అవకాశవాది, ఈ ప్రపంచంలోనే చంద్రబాబు నాయుడు అంత అవకాశవాది, రాజకీయ అవకాశవాది మరొకరు లేరు. ఊసరవెల్లి కంటే వేగంగా ఎక్కువ రంగులు మార్చగలిగిన దిట్ట చంద్రబాబు నాయుడు. నరేంద్ర మోడీని జైల్లో పెడతా అన్నాడు, నరేంద్ర మోడీ మనిషే కాదన్నాడు, జతగట్టినాడు, విడిపోయినాడు, మళ్ళీ జతగట్టినాడు. పవన్ కళ్యాణ్ తిట్టినాడు, పవన్ కళ్యాణ్ లోకేష్ను తిట్టినాడు, జతగట్టినారు. కాంగ్రెస్ను వ్యతిరేకంగా పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పినారు, అదే రాహుల్తో చేతులు వేసుకొని చట్టాపట్టాలు తిరిగినాడు. ఈ రాష్ట్రంలో దేశంలో ఉండే అన్ని జెండాలతో జతగట్టిన రాజకీయ అవకాశవాది బాబు. అందుకే చంద్రబాబు నాయుడు గురించి రాష్ట్ర ప్రజలందరూ మాట్లాడే మాట ఒకటే, ఈయన రాజకీయ అవకాశవాది, పదవి కోసం అధికారం కోసం ఎంతటి గడ్డైనా కరుస్తాడు. ఈయనకు పరిపాలనలో పాలనలో సంస్కరణలు అభివృద్ధి సంక్షేమము లేదు, కేవలం అధికార దాహం మాత్రమే ఉంది, వ్యామోహం మాత్రమే ఉంది. అన్నిటికీ మించి ఎప్పటికప్పుడు రంగులు మారుస్తాడు. ఇక భారతీయ జనతా పార్టీ, ఈ మూడు పార్టీలు జతగట్టినాయి కాబట్టి చెప్తాను భారతీయ జనతా పార్టీని. ఇంకా భారతీయ జనతా పార్టీ గురించి మా భాషలో చెప్పాలంటే కడపోలము, మా స్టైల్లో రాయలసీమ భాషలో చెప్పాలంటే అది పెద్ద ముత్తైదు పార్టీ. మా భాషలో చెప్పాలంటే పెద్ద ముత్తైదు పార్టీ అంటా అబ్బా నేను. పెద్ద ముత్తైదు అంటే ఏ శుభకార్యానికైనా ఒక ముత్తైదు అవసరం మిత్రులారా. ఆమెకు ఒక 70 ఏళ్ళు 80 ఏళ్ళ వయసు ఉంటుంది ఆ తల్లికి, భర్త జీవించి ఉంటాడు, నుదుట బొట్టు ఉంటుంది, చేతికి గాజులు ఉంటాయి, తలలో పూలు ఉంటాయి, పట్టు చీర కట్టుకుంటుంది. కానీ ఫంక్షన్లో ఏ పని చేయదు ఆమె, చేయలేదు, వయోవృద్ధురాలు. కానీ శుభకార్యం పూర్తి కావాలంటే మాత్రం ముత్తైదు ఉండాలా, పెద్ద ముత్తైదు. ఈ రాష్ట్రంలో దేశంలో ఎవడు ఎన్నికల్లో గెలవాలన్నా కానీ ఈ రాష్ట్రంలో 1% బలం కలిగిన బీజేపీకి పొత్తు పెట్టుకుంటారు. కారణం పెద్ద ముత్తైదు. శుభకార్యం జరిగేదానికి ఎట్లుండాలనో వీడు ఎన్నికల్లో గెలిచేదానికి బీజేపీ పార్టీ ఉండాలా. ఎందుకంటే కేంద్రంలో పలుకుబడింది కదా, ఎన్నికల కమిషన్ మీ మాట వింటుంది కదా.
అందుకు పెద్ద ముత్తైదు బీజేపీ పార్టీ. 1%, 2%, 30% ఓట్ల బలం కలిగిన వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కలిగినటువంటి 40% ఓట్ల బలాన్ని చూసే జగన్ ఓడినాడురా, జగన్ సావాలే అంటున్నారు. అంటే శ్వాస పీల్చుకునేంత వరకు, జగన్లో ఊపిరి ఆడినంత వరకు మన రాజకీయాలకు ప్రమాదమైన సత్యాన్ని వాళ్ళు గుర్తించినారు. పైకి మాత్రం మాట్లాడుతుంటారు మిత్రులారా, 11 సీట్లు, 11 సీట్లు, 11 సీట్లు, పులివెందుల ఎమ్మెల్యే, పులివెందుల ఎమ్మెల్యే అని. కానీ వారి ఆత్మతో వారు మాట్లాడుకునే మాట ఏం తెలిసిన, సీట్లు 11 కానీ ఓట్లు మాత్రం 40%. జగన్ ఎప్పటికైనా మనకు అవయానికి కాదు, రోమ రోమానికి తెలుసు మీకు జగన్ బలమేందో. అందుకే మీకు ఇది కార్తాంది. మీకు 29 వస్తుందంటే మీ గుండెల్లో రైళ్లు పరిగెత్తనాయి. 29 వస్తాదంటే మీకు నిద్రపట్టని రాత్రులే. కారణం, జగన్కు జనములో బలం ఉంది. మీలాగా జగన్ జెండాలకు వేరే జెండాలను జతపరచలే, జనాన్ని జతపరిచినాడు. మేనిఫెస్టోను బైబిల్, ఖురాన్, భగవద్గీతలాగా భావించినాడు. గెలుపు ఓటములను సమానంగా స్వీకరించగలిగినాడు. ప్రజాసేవే లక్ష్యంగా ముందుకు పోగలిగినాడు. అభివృద్ధి ప్రధానంగా రాజకీయాలు నడపగలిగినాడు. మీరట్లా కాదే, మీరట్లా కాదు. అందుకే ఈ రాష్ట్రంలో గెలిచినప్పటికీ కూడా మీకు ఆదరణ లేదు, జగన్ ఓడినప్పటికీ కూడా ఆదరణ ఉంది. అందువలన ఈ రాష్ట్రంలో తెలుగు భాష మాట్లాడే ప్రతి తెలుగు సోదరునికి మీ రాచమల్లు హృదయపూర్వకంగా నమస్కరించి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, కూటముల ద్వారా, సంకీర్ణ ప్రభుత్వాల ద్వారా ప్రజాస్వామ్యంలో ప్రజలకు ఎప్పుడూ మేలు జరగదు. ఏకైక నాయకత్వం ద్వారానే, స్వయం బలం ద్వారానే ఎన్నికల్లో గెలిచిన పార్టీ మాత్రమే సొంత ఆలోచనలతో ప్రజాసేవ చేయగలుగుతుంది. నిర్దిష్టమైనటువంటి అభివృద్ధి లక్ష్యాలతో ప్రజలకు సేవలు అందించగలుగుతుంది. అందుకు కారణం నేను చెప్పినా కదా, జగన్ పాలనలో తీసుకొచ్చిన సంస్కరణలన్నీ చెప్పగలిగిన, అభివృద్ధి కార్యక్రమాలు చెప్పగలిగిన. చంద్రబాబు నాయుడు 40 ఏళ్ళు అంటాడు, ఏ ఒక్క సంవత్సరంలో ఒక్కసారైనా ఒక్క మెడికల్ కాలేజ్ తెచ్చినాడా? 40 సంవత్సరాలు ఒక్క మెడికల్ కాలేజీ. మరి జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల కాలంలో 17 మెడికల్ కాలేజ్ సాధించగలిగినాడంటే, పోర్ట్లు సాధించగలిగినాడంటే, గ్రామ స్వరాజ్యాన్ని నెలకొల్పగలిగినాడంటే, అనేక సంస్కరణలు చేయగలిగినాడంటే సొంత ఆలోచనలు. అందుకే రాబోయే భవిష్యత్ కాలంలో అయినా కానీ జెండాకు జెండాలు జతగట్టి రాజకీయ విలువలకు తిలోదకాలిచ్చి ప్రజాసేవ కంటే పదవి అధికారే ముఖ్యమని భావించే రాజకీయ పార్టీలకు స్వస్తి పలికి ఈ దేశంలో ఒకే ఒక్కడు, ఈ దేశంలో ఒకే ఒక్కడు ఇది నేను చెప్పేది అబద్ధం కాదు, మీరు చరిత్ర చదివినా అర్థమవుతుంది. ఈ దేశంలో 6 జాతీయ పార్టీలు ఉన్నాయి, 58 ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి, 28 రాష్ట్రాలు ఉన్నాయి, 8 కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి. అన్ని పార్టీలు ఎప్పుడో ఒకప్పుడు ఎవరితోనో ఒకరితోనో జతగట్టి పొత్తుతో ఎన్నికలకు వచ్చిన వాళ్ళే తప్ప తన జెండాను అజెండాను పక్కన పెట్టి పరాయి జెండాలు తీసుకొని భుజానికి ఎత్తుకొని వచ్చిన వాళ్ళే తప్ప. ఇంకా పవన్ కళ్యాణ్ అయితే జెండా జనసేన ఆడేసినట్టు తెలుదు. కుడిపక్క భుజం మీద కమలం ఉంది, ఎడంపక్క భుజం మీద సైకిల్ ఉంది. జనసేన జెండా ఆడుంది బా, ఆడింది ఆడలేదు. కుడిపక్క భుజం మీద కమలం ఉంది, ఎడంపక్క భుజం మీద సైకిల్ పోతుంది, గ్లాసు లేదు. ఇట్లాంటి వాళ్ళు ఈ రాష్ట్రానికి మేలు చేయగలుగుతారా? ఇట్లాంటి వాళ్ళు పేద ప్రజలకు సంక్షేమ పథకాల వాగ్దానాలు నెరవేర్చగలుగుతారా? చెప్పిన చెప్పిన ప్రకారం జగన్ సంక్షేమ పథకాలను వాగ్దానాలను అమలుపరచగలిగినాడు. అందుకే మిత్రులందరికీ, తెలుగు భాష మాట్లాడే ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ దేశంలో పొత్తులు లేకుండా జెండాలు లేకుండా సింగిల్గా పోటీ చేసిన జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని మనం సమర్థించాల్సినటువంటి అవసరము, బాధ్యత ఉందని తెలియజేస్తూ సెలవు మిత్రులారా.
నా జిల్లాల పునర్విభజనలో భాగంగా అన్నమయ్య జిల్లా కనుమరుగవుతుంది అంటున్నారు, దాని గురించి మీరేమంటారు?
అన్నమయ్య జిల్లా ఎక్కడ తీసివేయగలుగుతారు దాన్ని?
కనుమరుగవుతుంది అంటున్నారు. రాయచోటి ఏమో మదనపల్లిలో, రైల్వే కోడూరు తిరుపతిలో, రాజంపేట ఏమో కడపలో అంటున్నారు.
ఎందుకట్లా
అదే మీరు.
ఆయన ఉద్దేశం ఏమట్లా? చంద్రబాబు నాయుడు ఉద్దేశం పత్రికలకు చెప్పిన మాట ఏమి పరిపాలనలో సౌలభ్యం ఉందని చెప్పి ఆ మాట చెప్తున్నాడు ఆయన. ఎక్కడైనా నా అభిప్రాయం అయితే జిల్లాలను విభజన చేసేటప్పుడు రెండు విషయాలను ప్రాతిపదికన తీసుకోవాలి. ఒకటి పరిపాలనా సౌలభ్యాన్ని తీసుకోవాలి, ఒకటి ప్రజల మనోగతాన్ని ఆలోచించాలి. ఈ రెండు విషయాలను పరిగణనకు తీసుకొని విభజన చేయాలి. పరిపాలనా సౌలభ్యం వేగవంతంగా ప్రజలకు అందుతుందన్నప్పుడు ఎక్కడ ఏ ఏ ఊర్లను కలపాలనో ఆ ఊర్లను కలపాలి. రెండవది ఆ ప్రాంత ప్రజలు ఏం కోరుకుంటున్నారని కూడా కొద్దిగా పరిగణలోకి తీసుకోవాలి. ఇవి రెండు తీసుకునే చేయాలి తప్ప తమ ఓట్లకు అనుకూలంగానో తమ సీట్లకు అనుకూలంగానో అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచేదానికి, పార్లమెంటు ఎన్నికల్లో గెలిచేదానికి ఇది తీసుకుపోయి ఆడగలుగుతా, అది తీసుకుపోయి ఏడగలుగుతారంటే ఇదంతా సంకుచితమైన స్వభావం, కుచితమైనటువంటి భావన. దీన్ని నేను పెద్దగా ఇష్టపడను.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు జిల్లాల విభజన చేసినప్పుడు అన్నమయ్య జిల్లా ఇది ఒక హేతుబద్ధత లేకుండా విభజన చేశారు, రాయచోటిని జిల్లా కేంద్రానికి పెట్టారు అనేది కొంతమంది ఆరోపిస్తున్నారు. కొన్ని పత్రికల్లో వస్తుంది, అట్ the same time.
అది నేను అనుకోవడం ఏంటంటే ఇంకా పచ్చపత్రికలు ఎప్పుడూ రాసే వార్తలే కదా, మా మీద రాసే వార్తలే మామూలే. మేము మంచి చేసినా కానీ చెడ్డగానే రాస్తాయి. అయినా జిల్లాలకు సంబంధించిన దాంట్లో పెద్ద మ్యాటర్ ఏముంటుందని నేను అనుకుంటున్నాబ్బా. ఏది సౌలభ్యం అయితే అది చేయాలా, ప్రజలకు ఏది ఇష్టమైతే ఆలోచించాలా, రెండే తప్ప అంతకుమించి ఏముంటాయి ప్రత్యేకమైన కారణాలు ఎవరైనా కానీ.
అంటే ఒక రకంగా రాజంపేట పార్లమెంట్ నియోజకవర్గం అంటారు.